నిజంగా నా మతిమరుపుకి ఒక దండమనే అనుకోవాలి. ఇంత మతిమరుపు అయితే ఎవరికి ఉండదుల్లా. ఎందుకంటారేంటండి? నెక్స్ట్ డే మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలని ఆలోచించే ముందు రోజే పప్పులు నానబెట్టే నేను గత పది రోజులుగా అయితే అస్సలు అలా చేయట్లేదు, గుర్తుకుంటలేదు కూడా. మా ఆయన చేత మా పిల్లల చేత అయితే తిట్లు తింటున్నా. రొటీన్గా అయితే నేను దోశలు, ఇడ్లీలు, అప్పుడప్పుడు ఉప్మా, గొంతు పొంగనాలు చేస్తాను. ఈ మధ్య అయితే నా మతిమరుపు కారణంగా అన్ని ఇన్స్టాంట్వే చేయాల్సి వస్తుంది. అదేనండి, టైంకి ఏమైతే పోపన్నం, అటుకుల పోహ ఇవి మాత్రమే చేస్తున్నా. నిన్నైతే మరీ దారుణంగా మా చిన్న పాప సేమ్యా పాయసం చేయమని తీసుకొచ్చింది. నేనేమో ఇన్స్టాంట్గా ఉప్మా అయితే చేశాను. ఈరోజు కూడా నన్ను తిట్టుకుంటూ మా పెద్ద పాప అన్నం తినే పోయింది బ్రేక్ఫాస్ట్గా. వేరే కర్రీ అయితే తినకపోగానే ఆమెకి ఇష్టం కదా బెండకాయ కర్రీ అని తిన్నది. ఏమో ఈ విధంగానైతే ఎందుకు మర్చిపోతున్నానో తెలియట్లేదు. ఎవరిదన్నా భయం ఉండేది ఉంటే ఇలా మర్చిపోకపోయేదానివని మా ఆయన అయితే తిడుతుండు. రేపటి నుండి అయినా మర్చిపోకుండా నానబెట్టాలి అని డిసైడ్ అయ్యాను. ఓకేలేండి, ఇదంతా పక్కకు పెడితే నా అటుకుల పోహ ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారు కదా వీడియో, ఒక లైక్ వేసి పోవచ్చు కదా. Thank you.